అందరికీ నమస్కారం. నా పేరు బీనా. నేను ఏడిఏ జనగాం డివిజన్ పంచుగా పనిచేస్తున్నాను. నా పరిధిలో ఉన్న నాలుగు మండలాలు అంటే జనగాం, బచ్చన్నపేట, నర్మెట, తరిగొప్పుల, ఈ నాలుగు మండలాల రైతు సోదరులకు అందరికీ మరొకసారి నమస్కారం చెప్తూ కొన్ని సూచనలు చెప్పాలనుకుంటున్నాను నేను ఏడిఏగా. సో మొదటిగా ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర వరి కొనుగోలు కేంద్రంలో కొనుగోలు ప్రభుత్వ ధరలో కొనుగోలు చేస్తున్నాము. ఈ రేట్లు మీకు ఆల్రెడీ మీకు అందరికీ తెలిసినట్లుగే, అంటే ఒక ఏ క్వాలిటీ, ఏ గ్రేడ్ క్వాలిటీ కొనుగోలు వరి కోసం రెండు వేల రెండు వందల మూడు రూపాయలు క్వింటాల్కి, మామూలు సి గ్రేడ్ క్వాలిటీకి రెండు వేల ఒక వంద ఎనభై మూడు రూపాయలు చొప్పున మాకు గవర్నమెంట్ నిర్ధారణ ప్రకారంగా ఎంఎస్పి రేట్లు నిర్ధారపడింది. సో దీని ప్రకారంగా మీరు రైతులు ఇదే గవర్నమెంట్ రేట్లోనే మీరు ఇప్పుడు ప్రభుత్వ కొనుగోలు కేంద్రం ఐకేపీ ద్వారా, ప్యాక్స్ ద్వారా అన్ని ఊర్లలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కేంద్రంలో మీరు రైతులందరూ మీ యొక్క వరి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చేసి ఈ ఎంఎస్పి రేట్లో మీరు తీసుకోగలరని నేను కోరుతున్నాను. కా కాబట్టి మీ ఎంఎస్పి రేట్లో రావాలంటే మీకు ఒక ముఖ్యమైన కొన్ని ప్రధాన అంశాలు ఉన్నాయి దాంట్లో. ఏంటంటే ఫస్ట్ దానికి రావాల్సిన మాయిశ్చరు పదిహేడు శాతం మాయిశ్చర్ ఉండాలి. దాని తర్వాత మీకు ఏదైనా రాళ్ళు కానీ నూకలు కానీ అలాంటిది ఏం ఉండకుండా మంచిగా తూర్పు పట్టేసుకున్నాక క్లీన్గా ఉన్న వరి ధాన్యం మీరు అమ్మడం అమ్ముకున్నట్లయితే మీకు ప్రభుత్వం ద్వారా నిర్ధారపడిన ఈ ఎంఎస్పి రేట్లోనే మీకు ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా మీరు ఏదైనా ప్రైవేట్ డీలర్ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళ దగ్గర అమ్ముకోవడం జరుగుతుంటే మీరు మోసపోతున్నారు. ఎందుకంటే మోసపోవడం అంటే మీకు రేట్లు సరైన రేట్ ఇవ్వరు వాళ్ళు. ఏ ధాన్యం ఎట్లా తీసుకొచ్చారో అట్లాగే తీసుకుంటాం అంటారు, కానీ మీకు రేటు మాత్రం ఒక పదహారు వందలు కానీ పదిహేడు వందలు కానీ ఆ టైం ఆ రేట్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరు రైతుల సోదర రైతు సోదరులకు అందరికీ నా ఒక విజ్ఞప్తి ఏంటంటే మీరు ప్రభుత్వం ద్వారా ఏర్పడిన ఐకేపీ సెంటర్లు, ప్యాక్ సెంటర్లో వచ్చి మీ కొనుగోలు మీ వరి ధాన్యాన్ని కొనుగోలు చేసుకోమని ఒక రిక్వెస్ట్.
మేడం, ఇప్పుడు రైతులకి మీరు అన్ని ఐకేపీ సెంటర్లు పెట్టేసి ఐకేపీ సెంటర్ల ద్వారా మ్యాచ్ చూస్తున్నారు కదా, ఇప్పుడు ముఖ్యంగా వాళ్ళకు ఈ కన్వీన్స్ కల్పించారు వసతులు.
అంటే అక్కడ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ అలాంటి అంటున్నారా?
వాళ్ళకి ఏమైనా వాటర్
ఆ, అక్కడ మీకు తీసుకొచ్చినప్పుడు మీకు అక్కడ టార్పాలిన్స్ ఇస్తారు కప్పుకోవడానికి. కాదు కాకుండా మీకు అక్కడ మంచినీళ్ళ సౌకర్యం ఉంటుంది, టాయిలెట్ ఫెసిలిటీస్ ఉంటుంది. అక్కడ మీకు క్లీన్ చేసుకోవడానికి మిషన్లు కూడా ఇస్తున్నారు. అది బాగా రాళ్ళు కానీ తాళ్ళు కానీ పోయేటట్లుగా మంచి క్లీన్ చేయడానికి మిషన్లు, రెండు మూడు మిషన్లు ప్రతి సెంటర్లో పెట్టడం జరిగింది. ఈ మిషన్ ద్వారా మీరు క్లీన్ చేసుకొని మంచి ధాన్యం మీరు తీసుకోవచ్చు అక్కడ. అంటే
ఇప్పుడు ఆ, అకాల వర్షాలు వచ్చినప్పుడు రైతులకు మన ఐకేపీ ఎట్లా చర్య?
అంటే సెంటర్లో ఏమైనా వర్షం పడినప్పుడు టార్పాలిన్ సప్లై చేస్తున్నారు. ఆ టార్పాలిన్స్తో మీరు కప్పుకున్నట్లయితే మీకు ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. అంటే మనకి సరిపోయేంత టార్పాలిన్స్ ఉన్నాయి, మన ప్రతి సెంటర్లో ఉన్నాయి. కాబట్టి
ఇప్పుడు సీ- ఇప్పుడు సీజన్లో దృష్టిలో పెట్టుకుంటే ఇప్పుడు రైతులకి ఎరువుల విషయంలో కానీ లేకపోతే జీలుగలు ఇట్లాంటివి ఉంటాయి కదా, వాటి మీద ఎట్లా మీరు తగ్గించారు?
అదే ఇప్పుడు ఈ మన సమ్మర్ సీజన్లో స్టార్ట్ అవ్వగానే అంటే మీరు ఇప్పుడు వేసవి దుక్కి చేసుకోవాలి. ఫస్ట్ వేసవి దుక్కితో ప్రారంభిస్తే మనకి దాంట్లో లోపల భూమి లోపల ఉన్న ఏదైనా చీడ పురుగులు ఉంటే అవన్నీ చనిపోతాయి. సమ- వేసవి దుక్కి అనేది చాలా ముఖ్యం. ఈ వేసవి దుక్కు ఆ, దుక్కడం అయిపోగానే ఇమ్మీడియట్గా తొలకరి వర్షంలోనే అంటే ఫస్ట్ వర్షం పడగానే మీరు ఈ జీలుగు అనేది ఒకటి వేసుకోవడం జరుగుతుంది. అంటే ప్యాడీ ఎవరైతే వరి విత్తనాలు వేసుకుంటున్నారో వరి పంట పండించే రైతులకు మీరు జీలుగ కానీ జనుము కానీ పెసర్లు కానీ ఇలాంటి విత్తనాలు కంటే పచ్చిరొట్ట విత్తనాలు, ఈ పచ్చిరొట్ట ఎరువులు మీరు వాడడం జరుగుతుంది అంటే మీకు ఒక ఎకరానికి కనీసం ఒక బ్యాగ్ యూరియా తగ్గించడం అవుతుంది. అంటే ఆ పచ్చిరొట్టి విత్తనాల లాభాలు ఏంటంటే మీరు అది ఒక సీజన్ అంటే ఒక సీజన్లో నలభై ఐదు రోజుల తర్వాత మీకు అది పూతకు వస్తుంది. ఆ పూతకు రాగానే మీరు మొత్తం దాంట్లో భూమిలోనే కలిగి దున్నాలి. ఆ కలిగి దున్నడం వల్ల దాంట్లో ఉన్న నత్రజని అంతా మన భూమిలో కలిసిపోతుంది. కలిసిపోయి అది మొక్కకి అంటే మన వరి పంట నాటడంలో ఆ నత్రజని అనేది మొ- మొక్కకు అందుతుంది. సో ఇలా చేసినప్పుడు మీకు ఒక ఎకరానికి ఒక బ్యాగ్ యూరియా తగ్గించుకోవచ్చు. సో ఈ విధంగా చేస్తే మనకి ఖర్చు తగ్గుతుంది. సో ప్రతి రై- వరి వేసే రైతులకు నేను విజ్ఞప్తి ఏంటంటే మీరు ఈ జిలుగు కానీ జనుము పెసర్లు కానీ మీరు ఇప్పుడు ఈ తొలకరి వర్షంలోనే వేసుకొని అది కలిగి ఉండడం మంచిది. ఇది గవర్నమెంట్ ద్వారా మీకు సబ్సిడీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు పోయినసారి మనకి అరవై ఐదు శాతం సబ్సిడీ ఉంటుంది జిలుగుకి. ఈసారి కూడా అదే విధంగా మనకి సబ్సిడీ రావడం జరుగుతుంది. కానీ ఇప్పుడు వరకైతే మన జిల్లాలకి వస్తుంది. అది వచ్చే టైంలో మీకు కనీసం ఒక వారం రెండు వారం లోపల వచ్చేస్తుంది మనకి జిలుగు. సో అది రాగానే ఇమీడియట్ గా మీకు అగ్రోస్ కేంద్రంలో మేము ఈ జిలుగు అనే విత్తనం పెట్టడం జరుగుతుంది. సో అక్కడి నుంచి మీరు రైతు సోదరులు అందరూ తీసుకొని మీ పొలంలో వేసుకుంటే మీకు పంట బాగా పెరుగుతుంది, ప్లస్ ఖర్చు తగ్గుతుంది, యూరియా తగ్గించుకోవచ్చు. ఇదే కాకుండా మీకు దాని తర్వాత ఒక పిఎస్బి అనే ఒక మందు కూడా ఉంటుంది. ఆ పిఎస్బి అని వేసుకునేది ఏంటి, ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా. అది మన భూమిలో ఏదైతే భాస్వరం ఉంటుందో దాన్ని కరిగించి దానికి మొక్కకు అందేటట్లుగా చేసుకుంటుంది ఆ బ్యాక్టీరియా. సో ఈ విధంగా ఫాస్ఫరస్ పిఎస్బి వాడినట్లయితే మనకి అది ఏ పంటకైనా వాడుకోవచ్చు. వరి వరి ఒకటే కాదు, వరి కానీ మొక్కజొన్న కానీ ఏ పంటకైనా మీరు పిఎస్బి వాడినట్లయితే దానికి ఒక బ్యాగ్ డిఏపి మీరు ఎకరానికి తగ్గించుకోవచ్చు. అంటే మనకి డిఏపి మన భూమిలో చాలా వరకు ఉన్నాయి, కానీ ఇది ఆల్రెడీ అది మొక్కకు తీసుకునే పరిస్థితిలో లేదు. అది ఆ డిఏపి భాస్వరం అనేది మొక్క తీసుకోలేదు, ఎందుకంటే అది వేరే ఫామ్ లో ఉంటుంది. సో ఈ పిఎస్బి వాడినప్పుడు ఆ భూమిలో ఉన్న భాస్వరం మనకి మొక్కకు తీసుకునేటట్టుగా కరిగించి మొక్కకు అందిస్తుంది. సో కాబట్టి మీరు పిఎస్బి కంపల్సరీ అందరు వాడుకోవాలి. పిఎస్బి కూడా ప్రతి డీలర్ షాప్లలో మేము పెట్టిస్తున్నాము. దానికి సబ్సిడీ అయితే ఉండదు, కానీ చాలా తక్కువ రేటు, ఒక అర లీటర్ ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. సో తక్కువ రేట్లోనే ఉంటుంది కాబట్టి మీరు అందరు వాడుకోవచ్చు. ఇది పిఎస్బి వాడడం వల్ల మీకు భాస్వరం అంటే భాస్వరం ఒకటి కాదు, డిఏపి అనేది మీకు వేయాల్సిన అవసరమే ఉండదు. ఒకవేళ వేయాలనుకుంటే ఎకరానికి ఒక హాఫ్ బ్యాగ్ లేకుంటే ఒక వన్ బ్యాగ్ వేస్తే సరిపోతుంది. సో దీనివల్ల కూడా మీకు ఖర్చు తగ్గుతుంది పిఎస్బి వాడడం వల్ల కూడా. ఇంకో విషయం ఎరువుల సంగతి వచ్చినప్పుడు ఇంకో విషయం ఏంటంటే మీరు ఏదైనా ఎరువులు వాడినప్పుడు ఈ డిఏపి కానీ కాంప్లెక్స్లు కానీ మనం బేసిక్ అంటే బేసల్ డోస్ అంటే దుక్కిలోనే వేసుకోవాలి, పైపాటుగా ఎప్పుడు వాడకూడదు. పైపాటున వేసుకున్నా అది దానికి మొక్కకి అందే ఛాన్సెస్ లేవు, లాభం అంటే మీకు ఖర్చు ఎక్కువ కానీ మొక్కకైతే అందదు. పైపాటుగా వేయాల్సిన ఎరువు యూరియా ఒకటే, మళ్ళీ పొటాష్, యూరియా పొటాష్ మాత్రం పైపాటుగా వాడుకోవాలి. ఇది ఎరువుల సంగతి గురించి. ఇంకా మీకు సీడు అంటే మీరు విత్తనాల విషయానికి వస్తే విత్తనాలు కూడా మనకు సీజన్ స్టార్ట్ అవ్వక ముందే మీ అన్ని డీలర్ షాప్లో కూడా విత్తనాలు సరిపోయేంత మన జిల్లాలకు సరిపోయేంత విత్తనాలు మన షాప్లలో పెట్టిస్తా పెట్టించడం జరుగుతుంది. ఎక్కడా కూడా కొరత రాకుండా చూసుకుంటాం.
ఇప్పుడు రైతులు ప్యాడీ విషయంలో ఎట్లాంటి వడ్లు వాడితే బాగుంటుంది ఏమైనా ఉంటాయి కదా?
అంటే సన్న రకం వాడితేనే మంచిది. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు సీజన్ వర్షాకాలంలో మొత్తం సన్న రకమే బా బాగా పనిచేస్తుంది కాబట్టి అదే సన్న రకం ఏదైనా వాడుకోవచ్చు.
అంటే సన్నగా మన ఏ రకమైనటువంటి తెప్పిస్తున్నారు
మన ఆఫీస్లో ఇక్కడ ఏమి ఉండవండి, ఏదైనా మనకి డీలర్ షాప్లో ఉన్న అదే ఉంటుంది. అంటే ఆఫీస్లో తెప్పించాలంటే సబ్సిడీ ఉంటేనే ఆఫీస్లో తెప్పిస్తాం డిపార్ట్మెంట్ ద్వారా.
అప్పుడు వాటికి ఏం ఎలాంటి సబ్సిడీ లేదా?
ఎలాంటి సబ్సిడీ విత్తనాలకి ఇప్పుడు ఏం సబ్సిడీలు ఉండవు.
సబ్సిడీ లేదు. పైగా ఇప్పుడు జనుము తర్వాత ఇవన్నీ ఉన్నాయి కదా, వాటికి కావాల్సిన ఏం కావాలి దాని కానీ ఇట్లా రైతు
జన్ముకని
జనుము ఉంటుంది కదా, జనుము కావాలి అనుకున్న రైతులకి మీరు సూచన చేసింది వాళ్ళకి ఏమేమి కావాలి, అది ఎంత రేట్ ఉంటుంది ఒకసారి?
ఆ రేటు ఇంకా రాలేదు మాకు. ఇంకా రేటు రాగానే పోయినసారి వచ్చింది అరవై అరవై ఐదు శాతం సబ్సిడీ ఉంటుంది.
పోయినసారి ఉన్నది కదా, పోయినసారి ఓకే.
అప్పుడు ఒక ముప్పై కిలోల బ్యాగ్ బస్తా, అది ముప్పై కిలోల బస్తాకి రెండు వందల అరవై ఏడు వచ్చింది అప్పుడు. ఈసారి రేట్లు ఇంకా కమ్యూనికేట్ కాలేదు కాబట్టి కాగానే మేము మీకు ఇన్ఫార్మ్ చేసేది ఆల్రెడీ రిక్వైర్మెంట్ పెట్టేసాం మేము, ఇంత మన జిల్లాకు అవసరం ఉందని చెప్పేసి పెట్టేసాం. అది మనకి టీఎస్ఎస్డిసి ద్వారా సప్లై చేయడం జరుగుతుంది. సో వాళ్ళు ఇమీడియట్గా మాకు రేట్లు కమ్యూనికేట్ చేయగానే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము. మేము
అంటే ఈ చివరి వారంలో వచ్చే అవకాశం
మే ఫస్ట్ వీక్లో వచ్చే అవకాశం, మే ఫస్ట్ వీక్ వరకు వచ్చే అవకాశం.
మే ఫస్ట్.
అంటే ఇప్పుడు అదే రైట్ సీజన్ మనకి మేలోనే వేసుకోవాలి అందరూ. మేలో వేసుకుంటే బై జూన్ సగం వరకు మీకు క్రాప్ రెడీ అయిపోతుంది, కలిగి వేసుకోవచ్చు. అప్పటికి మనకి తొలకరి వర్షం కూడా స్టార్ట్ అవుతుంది. రైతులకు ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. అది మన గాంగుపాడు జిల్లా క్లస్టర్ అంటే గాంగుపాడు ఊర్లో రైతు వేదికల్లో ప్రతి మంగళవారం నాడు ఒక వీడియో కాన్ఫరెన్స్ జరుపుకుంటున్నాము. అంటే వీడియో కాన్ఫరెన్స్ రైతు వేదికలోనే ఉంటుంది. ఆ వీడియో కాన్ఫరెన్స్ లో మన జిల్లా స్టేట్ మొత్తం ఉన్న రైతు వేదికల్లో ఇది నడుస్తూ ఉంటుంది. దీంట్లో మన డాట్ సైంటిస్ట్ సెంటర్ వాళ్ళ సైంటిస్టులు ప్లస్ డిపార్ట్మెంట్ నుంచి యూనివర్సిటీ నుంచి ఒక సైంటిస్టు, మన పీజీటీసీ యూనివర్సిటీ నుంచి ఒక సైంటిస్టులు ఉంటారు. వాళ్ళు ఒక్కొక్క విషయం రోజు ఒక వారంలో ఒక విషయం తీసుకుంటారు. ఆ విషయం మీద మాట్లాడడం జరుగుతుంది. ప్లస్ దీంట్లో మిగతా రైతులు ఆ చేసిన అనుభవాలు కూడా వాళ్ళు చెప్తారు. అదే కాకుండా మనకేమైనా సందేహాలు ఉంటే మన రైతులు, మన జిల్లాలో ఉన్న రైతులు కూడా వాళ్ళతో మాట్లాడుకొని సందేహాలు తీర్చుకోవచ్చు. సో ఇది ఈ విషయం మీరు అందరికీ తెలియజేయడం ఎందుకంటే ప్రతి మంగళవారం నాడు పది గంటలకు మనకి గాంగుపాడు రైతు వేదికలో ఈ వీడియో కాన్ఫరెన్స్ జరుగుతుంది. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో అందరు రైతులకి ఇంతకు ముందే మనకి మెసేజ్ పెట్టడం జరుగుతుంది. అందరు రైతులకి మెసేజ్ వస్తుంది. ఈ వారంలో వచ్చే విషయం దేని గురించి మాట్లాడతారనే మెసేజ్ మీకు వస్తుంది. ఆ ప్రకారంగా మీరు ఆ రైతు వేదిక పది గంటల వరకు వచ్చేస్తే మీరు ఆ వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొని పార్టిసిపేట్ చేసుకొని మీకు మంచి విషయాలు తెలుసుకోవచ్చు. అదే కాకుండా మీరు సైంటిస్ట్లో మీరు మాట్లాడుకోవచ్చు, మీ సందేహాలు కూడా తీర్చుకోవచ్చు.
వీడియో కాన్ఫరెన్స్ ప్రతి మండలానికి పెడతారా, జిల్లా వైజ్ పెడతారా?
ఇవి ఇది మన డివిజన్ కి ఒకటే ఉంది. ఒక్కొక్కటి గాంగుపాడులో ఇప్పుడు మన జనగాంకి సంబంధించిన నాలుగు మండలాల రైతుల కోసం గాంగుపాడులో పెట్టాం. అట్లాగే గన్పూర్లో ఒకటి ఉంటుంది, పాలకుర్తిలో ఒకటి ఉంటుంది. సో మన జిల్లాలో మూడు వీసీ వీడియో కాన్ఫరెన్స్ యూనిట్స్ ఉంటాయి.
పాలకుర్తి, జనగామ,
గన్పూర్లో గన్పూర్లో చిల్పూర్లో ఉంటుంది, పాలకుర్తిలో కొడకండ్లలో ఉంటుంది, జనగాంలో ఏమో గాంగుపాడులో ఉంది.
దేవుడు కూడా.
అది ఇంకా సెకండ్ ఫేజ్ లో, ఇది ఫస్ట్ ఫేజ్. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ ఇప్పుడు మొదలై జస్ట్ ఒక వన్ మంత్ అయింది.
ఓకే.
సో సెకండ్ ఫేజ్ లో ప్రతి రైతు వేదికలో ఈ వీసీ వీడియో కాన్ఫరెన్స్ యూనిట్ అనేది పెట్టడం జరుగుతుంది. సో అప్పుడు ఏ ఊర్లో ఉన్న సంబంధించిన రైతులు ఆ ఊర్లో ఉన్న రైతు వేదికలో వాళ్ళు వీడియో కాన్ఫరెన్స్ అటెండ్ అవ్వచ్చు. ప్రస్తుతం అయితే ఇప్పుడు అందరు రైతులు నాలుగు మండలాలకు సంబంధించిన రైతులందరూ గంగుపాటు రైతు వేదికకి అటెండ్ అవ్వచ్చు.
నాలుగు.